ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. పెండింగ్ డిఏలు చెల్లించాలంటూ తెలంగాణ రాష్ట్ర యూటీఎఫ్ అధ్యక్షుడు చావరవి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై మూడు జూలై నుంచి అమలు చేయాల్సినటువంటి పిఆర్సీ ఇంకా ప్రకటించకపోవడం దారుణమని, వెంటనే మరి ఆ పిఆర్సీని ప్రకటించాలంటూ ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా సిపిఎస్ విధానాన్ని కూడా రద్దు చేసి పాత పింఛన్ విధానం అమలు చేయాలని ప్రభుత్వాన్ని వారు కోర కోరడం జరిగింది. పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను వెంటనే ప్రకటించి మరి పిఆర్సీ రిపోర్ట్ తెప్పించుకొని దసరాలోపు పిఆర్సీని కూడా ప్రకటించాలని చెప్పేసి మరి కోరడం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అది వాళ్ళకు రావాల్సినటువంటి హక్కు కాబట్టి. ఇదేదో ప్రభుత్వం ఉచితంగా ఇచ్చేది కాదు, ఏదో ప్రభుత్వం అదనంగా ఉద్యోగులకు ఇచ్చేది కాదు. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాళ్ళ హక్కులను కూడా ప్రభుత్వం కాలరాయడం నిజంగా దారుణం. కాబట్టి వెంటనే వాటిని పండగ సందర్భంగా అన్ని క్లియర్ చేయాలని చెప్పేసి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ కోరుకుంటున్నారు.